సుధీర్ రష్మిల ప్రేమ విషయంపై ఘాటు వ్యాఖ్యలు చేశారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. మరి సుధీర్ తల్లి ఉన్నట్టుండి ఇలా మాట్లాడింది ఏంటా అని అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఈ మాటలు వింటే మనం కూడా షాక్ అవ్వాల్సిందే. మరి తన కొడుకు పెళ్ళి కాకుండా ఇన్ని రోజుల కానుంచి ఒంటరిగా ఉంటుంటే ఏ తల్లైనా మాట్లాడకుండా ఉంటుందా? సుధీర్ కంటే చిన్నవాడైన తన కొడుకు పెళ్లి చేసుకున్నాడు. మరి సుధీర్ ఎందుకు చేసుకోవట్లేడని తనకు బాధ. అయితే ఇన్ని రోజుల నుంచి రష్మితో తిరిగావు కదా, రష్మితోనే తిరుగు, కానీ పెళ్ళి తననే చేసుకో, త్వరగా చేసుకో అంటూ కూడా సుధీర్ ప్రేమ విషయంపై మరి సంచలనమైన ఘాటు వ్యాఖ్యలు చేశారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం విన్న మరి రష్మి పేరెంట్స్ కూడా త్వరగా వీరిద్దరు పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. మరి సుధీర్ తల్లి చెప్పింది కరెక్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే మరి ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటాడు సుధీర్? తనకంటూ మంచి లైఫ్ ఉండాలి కదా, మంచి భవిష్యత్తు ఉండాలి కదా. తాను కూడా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కలకాలం సుఖంగా ఉండాలని ప్రతి పేరెంట్స్ కోరుకుంటారు. మరి ఆ కోరిక మేరకే నువ్వు ప్రేమిస్తున్నావు కరెక్టే, కానీ పెళ్లి చేసుకో సుధీర్, అలా తిరగకండి, ఇంకెన్ని రోజులు ఉంటారని కూడా మరి సుధీర్ తల్లి మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే గోట్ మూవీలో షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. మరి షూటింగ్ అయిపోయిన తర్వాత ఏమైనా శుభవార్త చెప్తాడో చూడాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు నెటిజన్స్.